మన మీద ఎంతో నమ్మకం ఉంచుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న వారు కొంతమంది, అలాగే మన దగ్గరికి వచ్చి డెమో చూసి నచ్చి మనకి ఈ మిల్ కావాలని ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కొంతమంది. ఇలాగా మన మీద కస్టమర్లు చాలా నమ్మకంతో అయితే మన మిషనరీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు అనమాట. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. ఈ రోజు వచ్చేసి మనం ఈ కనిపిస్తున్న ఐటమ్స్ అన్ని మనం డెలివరీ ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళా అన్నపూర్ణ గారు, మళ్ళా అన్నపూర్ణ గారికి మనం ఈ రోజు వచ్చేసి ప్యాడీ క్లీనర్, అలాగే 5 HP rice mill అయితే మనం డెలివరీ ఇస్తున్నాం. మేడం thank you, మీకు మంచి బిజినెస్ జరగాలని కోరుకుంటున్నాం. అలాగే ఇది వచ్చేసి 4 HP అనమాట. 4 HP వచ్చేసి మనం బొగ్గూరు శిరీష గారు, కర్నూలు అనమాట. ఈవిడికి 4 HP ఇస్తున్నాం. మేడం thank you అండి, మీ బిల్లు కూడా మీ మిషన్ కూడా వచ్చేస్తుంది. అలాగే ఇది వచ్చేసి 2 HP అనమాట. ఇది నర్సరావుపేట కిరణ్ గారికి పంపిస్తున్నాం. ఇది 2 HP pin mill అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి కుప్పెల్లి శ్రీనివాసరావు గారు, శ్రీకాకుళం, ఆయన కూడా 2 HP floor mill అయితే పంపిస్తున్నాం. ఇలా మా కస్టమర్లందరికీ కూడా మనం విఆర్ఎల్ నవత, ఇలా ఏపీఎస్ ఆర్టీసీ కార్గో ఇలాగైతే మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నమాట. వీళ్ళందరికీ కూడా మంచిగా బిజినెస్ జరిగి ఇంకా మరిన్ని మిషనరీస్ మన దగ్గర తీసుకుని మంచి ఉపాధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు మిషనరీస్ తీసుకుని మంచి ఉపాధి పొందాలనుకుంటే ఇప్పుడే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసేయండి. Joy Kisan machineries, Rajahmundry.